ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభుని అడుగుదాం, ప్రభువా ఈ చేపలు ఎవరు తయారు చేశారయ్యా అంటే ఆయన అంటాడు, నేనే పెట్టానయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. నేనే పెట్టానయ్యా. ఏం చేపలు పెట్టావయ్యా? అన్ని రకాల చేపలు పట్టానయ్యా. ప్రభుని అడుగుదాం, ఒక రకం చాలు కదయ్యా, రెండు రకాలు చాలు కదయ్యా, ఎందుకు ఇన్ని పెట్టావంటే మనుషులు తమ అభిప్రాయాలు వేరు. ఒకరికేమో సొరచాప అంటేనే నచ్చింది, మరి కొంతమందికి కొరమేలంటే నచ్చింది, కొంతమందికి వాలిగంటే నచ్చింది, కొంతమందికి జల్లలంటే నచ్చుతాయి. ఏ వాళ్ళ బుద్ధులు వాళ్ళ ఆలోచనలు వేరయ్యా. ఇవన్నీ నీకు ముందుగానే తెలుసయ్యా. నాకు అన్నీ తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సముద్రంలో దేవుడు చేపలు ఎప్పుడు పెట్టాడంటే, నీవు భూమి మీదకి వచ్చిన తర్వాత, మేరక్క భూమి మీదకి వచ్చిన తర్వాత నీ టేస్ట్ ఏంటో తెలుసుకున్న దానిలో పెట్టలా. నువ్వు రాకమునిపే, జగతికి పునాది వేయబడక మునిపే, తల్లి గర్భములో పిండముగా రూపించక మునిపే నీ ఆశ నీ ఆలోచన ఎరిగిన వాడై నీ కొరకు అన్నిటిని సిద్ధపరిచాడండి. హల్లెలూయా. అంటే నీ టేస్ట్ ఏంటో కూడా ఆయనకి తెలుసు అండి. అప్పుడప్పుడు అంటాం, దేవుడు నా కోసం పంపించాడండి దీన్ని. ఎందుకు? నీ టేస్ట్ ఏంటో ఆయనకి తెలుసు కాబట్టి. నీ టేస్ట్ ఏంటంటే ఆయనకి తెలుసు కాబట్టి. కొంత సందర్భాల్లో అన్న ఇది నీకంటే ఇష్టమని తీసుకొచ్చానండి అంటారు. అంటే మనం అడిగి తెలుసుకుంటే తెలుస్తుందండి. అడిగి తెలిస్తే చాలామంది ఫోన్ చేస్తారన్నా మీరు వస్తున్నారు కదా, మరి మీ కొరకు ఏం చేయమంటారు? చికెన్ తెమ్మంటారా, మటన్ తెమ్మంటారా, లేకపోతే పీతలు అలాంటిది తెమ్మంటారా అడుగుతారు. అడిగితే నాకేమొద్దయ్యా సాంబారు ఉంటే చాలని చెప్తాను. అడిగితేనే వాళ్ళకి నా గురించి తెలుస్తుందండి. నా దేవునికి నన్ను అడగకుండానే అన్నీ తెలుసు. హల్లెలూయా. నా దేవునికి అన్నీ తెలుసు. నేనేం తింటాను ఆయన తెలుసు. నాకు ఏ ఇల్లు కావాలో ఆయన తెలుసు. నాకు ఏ కారు కావాలో ఆయన తెలుసు. ఏ బట్టలు కావాలో ఆయన తెలుసు అండి. ఏ సామాన్లు కావాలో ఆయన తెలుసు అండి. నన్ను భరించే వాళ్ళు ఎవరో ఆయన తెలుసు అండి. మీరు అందరూ భరిస్తారు కాబట్టి మిమ్మల్ని ఇచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా ఎన్ని రకాలుగా ఒక్క వ్యక్తి గురించి తెలుసు అంటే ప్రపంచములో పుట్టిన ప్రతి వ్యక్తి గురించి నా దేవుడు ఎరుగును. నీ గురించి ఆయన ఎరుగును. అందుకనే సముద్రములో చిన్న చేపలు పెద్ద చేపలు రకరకాల లెక్కలేనన్ని, ఎన్నండి లెక్కలేనన్ని జీవరాశులను దేవుడు పెట్టాడు. ఇలా దేవుడైతే ప్రతి దాన్ని క్రమశిక్షణగా కరెక్ట్గా చేశాడు. మనుషులు కలుగు చేసిన అత్యాశకు మీరి వీరి తలంపులలో నుంచి పుట్టుకొచ్చిన ఆహార పదార్థాలే మనం తింటున్నాయి. అందుకే.